ప్రతి సంవత్సరం పంటకి మందులు కొడుతున్నా మళ్ళీ మళ్ళీ పురుగులు, తెగుళ్ళు ఎందుకు వస్తున్నాయి? దీనికి కారణమేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, మీ పంటలను రక్షించుకోండి. ఒకే మందును పదే పదే కొట్టడం వలన పురుగులు ఆ మందుకు అలవాటు పడి చావకుండా మరింత బలంగా తయారవుతాయి. వాటి పిల్లలు కూడా అదే శక్తితో పుడతాయి. కొన్ని మందులు లార్వాను మాత్రమే చంపి గుడ్లను వదిలేస్తాయి. ఆ గుడ్ల నుంచే మళ్ళీ పురుగులు వచ్చి పంటను పాడు చేస్తాయి. అంతేకాదు, పక్క పొలాల నుంచి లేదా పొలం చుట్టూ ఉన్న కలుపు మొక్కల నుంచి కూడా కొత్త పురుగులు మీ పంటపైకి దాడికి వస్తాయి. పంట లేని సమయంలో ఈ పురుగులు, తెగుళ్ళు మట్టిలో అయినా పంట అవశేషాలలో అయినా ఉండిపోతాయి. దీనివల్ల మళ్ళీ పంట వేసిన తర్వాత పురుగులు, తెగుళ్ళ సమస్యలు ఎదురవుతాయి. అయితే ఈ సమస్యలకి పరిష్కారం ఒకే మందు కాకుండా మందులు మార్చాలి. ఒకే పంట వేయకుండా పంట మార్పిడి చేయాలి. పొలంలో మిగిలిపోయిన అవశేషాలను తొలగించాలి. ఈ సమాచారం మీతోటి రైతులకు షేర్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.